ఉపాధి లేక మా బిడ్డలు వలస వెళ్లారు. ఇంటి వద్ద కన్నీరు పెట్టుకుంటున్న తొంభై ఏళ్ల వృద్ధురాలు, వికలాంగులు బాషా నాయక్ ఎక్సైజ్ అధికారులకు మొర. ఎక్సైజ్ శాఖ అధికారులు పాన్గల్ మండలం రాళ్లపల్లి తండాలో శుక్రవారం రోజు ఇంట్లో పై దాడులు నిర్వహించారు. ముందుగా తొంభై ఏళ్ల వృద్ధురాలు హస్లీ ఇంటిపై దాడులు నిర్వహించారు. అయ్యా, మా కుమారులు వలస వెళ్లారు, ఇంటి దగ్గర ఎవరూ లేరు. పాలన పాలన చేసుకునే వాళ్ళని తాగడానికి ఒక సీసా పెట్టి తాగుతున్నాను తప్ప అమ్ముకోవడానికి కానీ పెట్టలేదు. ఉన్నా పగలగొట్టండి అంటూ ఎస్ఐ అధికారులకు వృద్ధురాలు కన్నీరు మున్నీరుగా వినిపించింది. అయినా కూడా ఎక్సైజ్ అధికారులు నా మాట వినలేదు, కుండలు పగలగొట్టారు. అదేవిధంగా వికలాంగుడు బాషా నాయక్ ఇంటికి వెళ్లారు, ఒక కుండ పెట్టుకున్నారు, పగలగొట్టి అతని భార్య లక్ష్మి ఎక్సైజ్ అధికారులు తీసుకువెళ్లారు.
లేదు, ఉండడానికి ఇల్లు లేదు, వారికి ఎలాంటి ఆధారాలు, రెక్కల కష్టాల మీదనే ఈరోజు ఒక కుండ జీవనం చేసుకుని జీవా జీవితానికి కొనసాగే పరిస్థితి ఉంది. వైద్యానికి డబ్బులు కూడా లేని పరిస్థితి. ఇప్పటికే ఇతని గురించి ఈ కుటుంబాల సందర్భంలో మనం తెలంగాణ గిరిజన సంఘంగా ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా మనం ఇతనికి జిల్లా కలెక్టర్ కూడా ఇతనికి ఆర్థిక సాయం ఇవ్వాలని చెప్పేసి కూడా మనం ప్రతిపాదన పంపడం జరిగింది. దీనికి సంబంధించిన కూడా అనేక పత్రికలు కూడా రావడం జరిగింది. ఇటువంటి నిరుపేదలకు ప్రభుత్వ పరంగా నిరుపేదలకు ప్రభుత్వం పరంగా ఆర్థిక సాయం ఇవ్వాలని చెప్పేసి ప్రభుత్వానికి డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇటువంటిది ఏదైతే సారా అనేటువంటిది తగ్గించుకోవాలంటే ఈరోజు ప్రభుత్వం ఎంతో ఎంతో సాయం చేయవలసిన పరిస్థితి ఏర్పడుతుంది. ఆ యొక్క ఆ యొక్క సాయాన్ని ఈరోజు ప్రభుత్వం వెంటనే ఇవ్వాలని చెప్పేసి ప్రభుత్వానికి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఎందుకంటే ఈ తరతరాల నుంచి కొంతమంది క్రమ పద్ధతిలో ఈ యొక్క తండాలో చాలా కాలం నుంచి తగ్గించుకుంటూ ఉంటున్నారు. వాళ్ళకి జీవనం లేదు, ఆధారాలు లేవు, ప్రభుత్వం ఇస్తా ఉన్నటువంటిది అరకొర పైసలు కూడా ఎవరికి ఇవ్వలేదు. కాబట్టి ఇప్పటికైనా ప్రభుత్వం దీని మీద కేంద్రీకరణ చేసి నిరుపేద కుటుంబానికి ఎక్సైజ్ ఆ ఏదైతే సంబంధించిన జిల్లా కలెక్టర్ కానీ సందర్శించి జిల్లాలో ఉమ్మడి జిల్లాలోనే అతిపెద్ద తాండా, ఆ తాండాకు సంబంధించినటువంటిది గిరిజనులు చాలా మంది ఇప్పటికే ఎనభై శాతం మంది వలసలు పోయారు. ఎవరింటికి పోయినా తాళాలు ఉన్నాయి. ఆ ఇంటికి తాళాలు తప్ప ముసలి ముత్కా తప్ప ఎవరు కల్ప కల్పించడం లేదు. అటువంటి దానికి పోలీస్ శాఖ కానీ తర్వాత ఎక్సైజ్ శాఖ కానీ ప్రభుత్వం దృష్టికి తీసుకుపోయి వారి కుటుంబానికి పరిశీలించి వారికి సడింపులు చేసి తగిన సాయం అందించే విధంగా మేము కృషి చేయాలని చెప్పేసి ప్రభుత్వానికి డిమాండ్ చేస్తూ ఉన్నాం. మీరు ఏదైతే నిరుపేదలకు కూడా అక్రమంగా దాడి చేసి వాళ్ళ ఇంటిపై దాడి చేసి వారిపైన ఇంటి తాళాలు ఇరగొట్టి ఆ పద్ధతులు ఆపాలి.
ఏవైనా ఉంటే ఆ సందర్భం ఉంటే వాళ్ళతో పర్మిషన్ తీసుకొని మీ యొక్క డ్యూటీని మీరు చే చేయవలసి ఉంది. మీరు ఆ పద్ధతిలో చేయండి. మీకు చట్టరీత్యంగా మీరు చేయాల్సిన పని మీరు చేయండి. కానీ వాళ్ళ ఇంటిపై దాడి చేసి అక్రమంగా వారిపైన అనవసరంగా వాళ్ళ ఇంటి తాళాలు లేకుండా వాళ్ళ ఇంటి లేకుండా పోయి దాడి జరుగుతూ ఉన్నాయి. ఈ గతంలో కూడా అనేక గ్రామాల్లో జరిగినాయి. ఇంట్లో పలాగొట్టిండ్రు, తాళాలు పలాగొట్టి ఇంట్లో పోయి ప్రవేశం చేసిండ్రు, దుస్తులన్నీ కూడా ధ్వంసం చేసిన సంఘటన గతంలో ఉంది.
పర్మిషన్ లేని ఆరేకుండా.
కాబట్టి ఇప్పటికైనా ఇప్పటికైనా అధికారులు, సంబంధించిన అధికారులు స్పందించి వారి కుటుంబానికి ఆర్థిక సాయం ఇవ్వాలని చెప్పేసి ప్రభుత్వానికి మనం డిమాండ్ చేస్తున్నాం.
घरे.
ఎవరు పలగొట్టిరి? ఎవరు
పోలీసులు వచ్చి కొట్టింది.
ఏమని చెప్పలేవా నువ్వు ఎవరు లేరని?
చెప్పిన నాయన నా మాట వింటున్నారా? నాకెవరు లేరు స్వామి, మీ కాలు మోగుతా స్వామి, నేను ఇంత పెట్టించుకున్నా స్వామి, మీ కాలు మోగుతా అని అన్నా నాయన. కానీ మాట వినలేరు. పోయి వచ్చి పక్క అన్ని కింద పోసి కింద పోసి భూమి మీద పోసి అన్ని పరగా కొట్టింది నాయన. ఏం నాయనా మీ కాలు పడతా స్వామి అని అంటే, మీ కాలు మోగుతా నాయనా అంటే ఎవరికి తెలియదు స్వామి.